నా వ్యాపార భాగస్వామి నన్ను చంపేస్తామంటున్నాడు తన వ్యాపార భాగస్వామి అయిన షేక్ మహమ్మద్ హమీద్ తనను చంపుతామని బెదిరించడమే కాకుండా తన కల్యాణ మండపాన్ని స్వాధీనం స్వాధీనంచేసుకున్నారని తనను భయాందోళనకు గురిచేస్తున్నారని బాధితుడైన షేక్ గుంటుపల్లి మహమ్మద్ హనీఫ్ తెలిపారు నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఆయన మీడియాతో మాట్లాడుతూ తనతో మంచిగా మెలిగి వ్యాపారంలో వాటా కావాలని చెప్పడంతో తన బంధువైన షేక్ మహమ్మద్ హమీద్ తాను కలిసి నెల్లూరు జిల్లా ఉదయగిరిలో కళ్యాణ మండపం నిర్మించామన్నారు రెండువేల ఇరవైలో నెల్లూరు జిల్లా ఉదయగిరిలో అల్ఖైర్ అనే పేరుతో తాను తన భాగస్వామి కల్యాణ మండపం నిర్మించామన్నారు ఈ మండపాన్ని రెండువేల ఇరవై మూడు మార్చయిదున ప్రారంభించామని వివరించారు ఈ క్రమంలో ఒక నెల రోజుల వ్యవధిలోనే తన భాగస్వామి అయిన మహమ్మద్ హమీద్ తన వాటా తనకు ఇవ్వాలని కోరగా అరవై లక్షల రూపాయలు ఆయన వాటా పెద్ద మనుషుల సమక్షంలో ఇచ్చే ఒప్పంద పత్రం రాయించుకోవడం జరిగిందన్నారు అయితే ఇటీవల మహమ్మద్ హమీద్ ఆయన మనుషులు ఉదయగిరిలో తాను కళ్యాణ మండపంలో ఉండగా నన్ను బెదిరించి చంపుతామనడంతో బంధువుల ఊరు అయిన ప్రకాశం జిల్లాకు వెళ్లి తలదాచుకుంటున్నానని వాపోయారు నెల్లూరుకు చెందిన సాబీర్ ఖాన్ మరియు షాహిద్ అనే సివిల్ సప్లైస్ ఉద్యోగి వల్ల తనకు ప్రాణహాని ఉందని జిల్లా ఎస్పీ తనకు ప్రాణరక్షణ కల్పించి తన ఫంక్షన్ హాల్ తనకు ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు గుంటూపల్లి మహమ్మద్ హమీద్ సన్నాఫ్ హుసేన్ ఉదయగిరి అల్ఖర్ ఫంక్షన్ హాల్ ఓనండి ఈ అల్ఖర్ ఫంక్షన్ హాల్ అనేది నా దూర బంధువైన అయిన బామర్తి అయిన షేఖ ముహమ్మద్ హమీద్ వెంకటరంగాపురం మేమిద్దరం కలిసి ఫంక్షన్ నిర్మించుకుందామని ఒప్పించుకొని ఫంక్షన్ నిర్మించాం దాంట్లో నా వాటే ఎక్కువైపోయింది కోటి ఎనిమిది లక్షలైపోయింది అంతా నలభై రెండు లక్షలు అయిపోయింది మార్చి మూడో తేదీ రెండు వేల ఇరవై మూడులో ఓపెన్ అయింది ఏప్రిల్లో వచ్చేసి నా నలభై రెండు లక్షలు నేను పెట్టుబడి పెట్టాను కదా నాది నాకు ఇచ్చేస్తే నీ నా షేర్ నీకు అమ్మేసి నేను వెళ్ళిపోతా అని చెప్పేసి అడిగాడు దానికి ఎలా అని చెప్పేస్తే సరే నాకు గుడ్ విల్గా ఒక పద్దెనిమిది లక్షలు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా అని చెప్పాడు ఇది పెద్ద మనిషి సమక్షంలో ఒప్పందం అగ్రిమెంట్ రావించుకొని ఆ పద్దెనిమిది లక్షలు వచ్చేసి ఆ పద్దెనిమిది పద్దెనిమిది లక్షలు వచ్చేసి రిజిస్ట్రేషన్ అప్పుడు ఇస్తాము నలభై రెండు లక్షలు వచ్చేసి ఆన్లైన్ లోపల ఇస్తామని చెప్పేసి చెప్పాం ఈ మధ్యకాలంలో దఫా దఫాలు ఇరవై లక్షలు ఇచ్చేసారు మిగతా డబ్బులు వచ్చి తీసుకుని పోయి పొమ్మంటే రావ రాకుండా కాలయాపనం చేస్తా ఉన్నాను నాకు అర్థం కాక ఎందుకు డబ్బులు తీసుకుని పోవటం కాము ఉన్నా వాళ్ళ బావ కూడా వాళ్ళ బావ కూడా ఫోన్ చేసి చెప్పాను వస్తాడంట వస్తాడంటే చెప్తా ఉన్నాడు ఒక్కసారిగా ఫంక్షన్ ఒంటరిగా ఉన్నప్పుడు ఒక ఆరు ఏడు మంది వచ్చేసి నిర్బంధించేశారు మరి పాడు నుంచి కొందరు నెల్లూరు నుంచి కొందరు వచ్చేసి నిర్బంధించేశారు ఏంటి అతని పరిస్థితి ఎందుకు డబ్బులు ఇవ్వాలి నేను చెప్తా చెప్తానున్నాను కదా మొన్న వచ్చి డబ్బులు తీసుకోమంటే అలా కాదు ఒకేసారి నలభై లక్షలు మీరు ఇవ్వాలి కదా దానికి పది లక్షలు ఏ యాభై లక్షలు ఇచ్చేసి వారం లోపల డబ్బులు కట్టండి లేదంటే సగభాగం ఫంక్షన్ హాల్లో ఇవ్వండి సగభాగం ఫంక్షన్ హాల్లో ఇవ్వండి లేదంటే మీకు ప్రాణాలు కావాలన్నా లేకుంటే ఆస్తి కావాలా అని చెప్పేసి బెదిరించారు నేను ఆ రోజు నుంచి వెళ్ళిపోయాను గుమాస్తాన పెట్టేసి ప్రకాశం జిల్లాలో కొంటున్నాను బెదిరి బెదిరిపోకాల్సి వస్తున్నాయి తర్వాత రెండవ తేదీ వచ్చేసి ఈ నెల రెండవ తేదీ వచ్చేసి ఒక్కసారి వచ్చేసి ఆఫీస్ రూమ్లో గుమాస్తానం బయటికి నెట్టేసి ఇది నాది అని చెప్పేసి కూర్చున్నారు పాలేసి అయినా కానీ నేను భయపడి బయటికి పోలేదు తర్వాత రోజుకు ఒక నాటకం నిన్న వచ్చేసి బోర్డులన్నీ తెరిపేశారు పెయింట్లు నా పేరు ఉన్నది పెయింట్లన్నీ తీసు అతనికి రావాల్సింది ఇరవై రెండు లక్షలు ఫంక్షన్ హాల్నే కబ్జా చేసేసారు నేను భయపడి ఈరోజు ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను ఏంటంటే ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం అతను నా షేర్ని అమ్మేసాడో అతను డబ్బులు తీసుకొని నా రీషర్ నాకు ఎస్పి గారికి కూడా వినిపిస్తున్నాను